Vijayasri గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
విజయశ్రీ గారు, మనం కార్తీక మాసంలో jwala thoranam అని ఏర్పాటు చేస్తారండి, ప్రతి గుడిలో చేస్తూ ఉంటారు.
అవునండి, అవును,
అసలు jwala thoranam మనం అమ్మవారిని అయ్యవారిని తీసుకెళ్తున్నారు అంటే దానికి కొన్ని పద్ధతులు, కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి.
పద్ధతులు ఉంటాయి.
భక్తులు కూడా దాటాలంటారు.
అవునండి,
దాంట్లో ఉన్న గూఢార్థం ఏంటండి?
చాలా ఉందండి. ఎక్కడైనా పూల తోరణం ఉంటుంది, మామిడి మంటపాలకి మామిడి తోరణం ఉంటుంది, అంటే మామిడాకులు కట్టిన తోరణం ఉంటుంది.
అవును, అవునండి,
ఈ పండగలో కార్తీక మాసంలో వచ్చే ఈ పండగకి జ్వాలలతో తోరణం, ఇది చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కూడా, అంటే విశేషం.
విశేషమైనది.
ఎందుకంటే జ్వాలతో తోరణం చేయటం కష్టం కూడా కదండి.
చాలా కష్టం కదండి.
అందుకని ఆ జ్వాలా తోరణానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు ఉంటుంది. ఆ jwala thoranam మధ్యలోంచి అమ్మవారిని అయ్యవారిని మన శివపార్వతుల్ని ముందుగా ఊరేగించి మూడు సార్లు వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత తర్వాత భక్తులకు ఏర్పాటు చేస్తారు.
ఎందువల్ల అంటారు భక్తులు కూడా?
అసలు భక్తులకు కూడా ఎందుకు లోపలికి వెళ్ళాలంటే, భక్తులంటే ఎవరండి? భగవంతుడిలో సగం భాగమే కదా.
అవునండి,
భగవంతుడిలో భాగాలే భక్తులంటే. వాళ్ళు ఎక్కడి నుంచో ఊడిపడలా.
అవునవును, అవును,
భక్తి లేనిదే భగవంతుడు ఎక్కడుంటాడు? భగవంతుడు లేనిదే మనకు భక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
నిజమే.
అయితే అసలుకి జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేయటానికి గల కారణం ఒక పెద్ద మనకి పురాణమే ఉంది. అంటే గరుడ పురాణంలోనూ ఇది వస్తుంది, మిగతా పురాణాల్లో కూడా ఈ విషయాలు చెప్తూ ఉంటారు.
పురాణం.
ఏమిటంటే, ఇప్పుడు మనిషి నశించిన తర్వాత, అంటే మరణించిన తర్వాత ఒకసారి యమపురికి వెళ్ళి రావాలి. అంటే ఎంత పుణ్యాలు చేసినా యముడి దగ్గరికి వెళ్ళి మనం పెద్దగా పాపాల చిట్టా లేదు అనిపించుకున్న తర్వాతనే స్వర్గానికి తీసుకెళ్తారని మన పురాణాలు చెప్తూ ఉంటాయి.
ముందు యమదర్శనం అవ్వాల్సిందే.
ధర్మరాజు కూడా వెళ్ళొచ్చు యమ దర్శనం, మరణం ముందరే యముడి దర్శనం అవుతుందిగా అందరికీ.
అంటే మరణం అంటేనే యమ యమదర్శనం. అవును, అవునవును.
యమదూతలు వచ్చి ఓసారి కనిపిస్తారా మరణించబోయేవాడికి, మన పురాణాలన్నీ చెప్తున్న ప్రకారం. అందుకని ఈ యమదర్శనం అయినప్పుడు వీళ్ళు యమలోకానికి ప్రయాణం చేస్తూ ఉంటారు మరణించిన తర్వాత. అప్పుడు అగ్నిద్వారం అని ఒకటి వస్తుందటండి.
అగ్ని ద్వారం,
అగ్నిద్వారం అని ఒకటి వస్తుంది. అంటే ఎన్నో ద్వారాలు ఎన్నో ద్వారాలు దాటుకుంటూ వెళ్తారు మన పురాణాల ప్రకారం. దాంట్లో అగ్నిద్వారం కూడా ఒకటి వస్తుంది. ఆ అగ్నిద్వారం గుండా వెళ్ళటం అనేది తొలగిపోతుందట. అంటే అగ్నిద్వారం గుండా వెళ్ళటం అంటే మరి ఒళ్ళంతా కాలిపోయి మంటలతో వెళ్ళటమే కదా.
అవునవును.
అది జ్వాలాతోరణం మధ్యలోంచి వెళ్తే యమపురికి వెళ్ళేటప్పుడు ఈ అగ్నిద్వారానికి వెళ్ళక్కర్లేదు అనేటువంటి నమ్మకం ప్రజల్లో బాగా ఉంది. ఇది మన పురాణం చెప్తోందిగా, ఎవరో చెప్పింది కాదుగా.
అంటే కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణంలోంచి వెళితే మనం మరణించిన తర్వాత అగ్నిద్వారంలోంచి వెళ్ళక్కర్లేదు, అది
అగ్నిద్వారంలోంచి వెళ్ళక్కర్లేదు వెళ్ళక్కర్లేదు అగ్నిద్వారాన్ని మనం తొలగించుకోవచ్చు. కనీసం ఎన్నో ద్వారాలు తొలగి వెళ్తూ ఉండాలి, దాంట్లో అగ్నిద్వార ప్రవేశం మనం చెయ్యక్కర్లా.
తొలగించుకోవచ్చు.
ఇది మన ప్రజల నమ్మకం, ఇది పురాణాల్లో రాయబడ్డది.
తర్వాత ఈ jwala thoranam కూడా ఎలా చేస్తారంటే, ఇప్పుడు కొంతమంది ఏమో ఇదేంటి రెల్లుగడ్డి తీసుకొస్తారు, లేదా కొంతమంది దర్భలు, ముఖ్యంగా ఇది దేవుడికి సంబంధించిన దర్భలు చాలా పవిత్రమైనది కదా, దర్భలు బాగా కట్టలు కట్టలు తీసుకొచ్చి ఆ ఆ తోరణ స్థానంలో బాగా గట్టిగా బిగించి కట్టేస్తారు, తాళతో కట్టేస్తారు.
అవునండి, మంటలు పడుతూ ఉంటాయి, ముద్దలు ముద్దలు పడుతూ ఉంటాయి.
మంటలు పడుతూ ఉంటాయి, ముద్దలు ముద్దలుగా కిందకు పడుతూ దాన్ని ఎందుకు పడుతుందంటే దాన్ని నెయ్యితో తడుపుతారు. గోఘృతం, ఆవు నెయ్యితో తడిపినటువంటి దర్భలతో ఆ జ్వాలా తోరణ స్తంభాలకు ఉన్నటువంటి రెండు వైపుల స్తంభాలకి తోరణ స్థానంలో దీన్ని కడతారు.
ఆహా! హ్మ్.
మనం మామూలుగా మామిడి తోరణాలు, పూల తోరణాలు ఎట్లా కడతామో అట్లా ఈ దర్భలతో, ఆవు నెయ్యితో తడిపినటువంటి దర్భలతో ఒక తోరణం నిర్మిస్తారు.
అయి అలవాటే మనం. ఆ! హ్మ్.
ఆ తోరణము వెలిగిస్తారు.
హ్మ్.
వెలిగించినప్పుడు ఆ వెలిగించే దీపాలకు కూడా మళ్ళీ ప్రత్యేకత ఉంది. ఆవు నెయ్యితో చేసినటువంటి మట్టి ప్రమిదలు కానీ, ఇత్తడి ప్రమిదలు కానీ, లేకపోతే వెండి ప్రమిదలు కానీ తీసుకొచ్చి ఆ ప్రమిదలతో సహాయంతో ఒక చోట వెలిగిస్తారు.
హ్మ్.
అది బక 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 మండుతూ ఒక తోరణంలాగా ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో శివపార్వతుల్ని ఊరేగింపుగా తీసుకొచ్చిన రథంతో ఆ jwala thoranam కింద నుంచి పోనిస్తారు.
హ్మ్. హ్మ్.
పోనిచ్చి ముందుకు వెళ్ళి మళ్ళీ ఆ ఆలయం చుట్టూతో ప్రదక్షిణం చేసి మళ్ళీ ఆ jwala thoranam నుంచి మళ్ళీ తీసుకెళ్తారు. అలా మూడు సార్లు శివపార్వతుల్ని దించి ఆ jwala thoranam లోపల నుంచి తీసుకెళ్ళిన తరువాత భక్తులకు కూడా ప్రవేశం కల్పిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు భక్తులందరూ కూడా ఆ jwala thoranam కింద నుంచి వెళ్తారనమాట.
హ్మ్.
అలా వెళ్ళటం వలన అగ్ని ఎప్పుడు పవిత్రతకి సంబంధించిందే కదండి.
అవునండి.
అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకుంటాం, అగ్ని సాక్షిగా మనం ఒక సత్యం చెప్తాము.
అగ్నిదేవుడు.
అగ్ని ప్రవేశం చేస్తే వాళ్ళకి నిజంగా వాళ్ళు మంచి వాళ్ళ చెడు వాళ్ళ అని తెలిసిపోతుంది. సీతాదేవి దగ్గర నుంచి మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా. సో అగ్ని అనేది ఎప్పుడు పవిత్రతకి, పునీతత్వానికి.
అవును. కొన్ని ఊర్లలో కూడానండి నిప్పుల మీద నడుస్తూ ఉంటారు.
నిప్పుల మీద అది మనకి ఒక పండగే ఉంది. నిప్పుల మీద నడిస్తే వాళ్ళ కాళ్ళు ఏం కాలవు.
పండగేముంది. అవును. కాల
అలా అంటే మనకి అగ్ని అనేది ఎప్పుడు ఒక ఉంది, మన పండగలన్నీ ముడిపడి ఉన్నాయి.
అగ్నితో ముడిపడి ఉంది మన పండగలు.
అసలు అగ్ని లేనిదే మనకి ముందు వంటే లేదు కదండి. అగ్ని జఠరాగ్ని జఠరాగ్ని లోపల ఉంది, బయట అగ్నితో ఈ జఠరాగ్ని కోసం బోల్డ్ చేసుకుంటాం మనం.
అసలు అగ్ని లేకపోతే మన జఠరాగ్ని ఆ! బోడు చేసుకుంటాం. అది కరెక్టే.
అందుకని అగ్నిని కూడా మనం దేవతగా భావించేది. ఎందుకంటే అది దక్షిణ దిక్కులో పెట్టి అగ్నిని అక్కడే మనం పొయ్యి వెలిగిస్తాం.
ఆ!
దక్షిణ దిక్కులోనే పెట్టుకుంటారు ఏ ఇంట్లో చూసిన అగ్నిని ఆగ్నేయ దిక్కునే పెట్టుకుంటారు.
అవునండి. అవును. ఆగ్నేయం.
అది గ్యాస్ స్టవ్ అవ్వచ్చు ఈ రోజులు బట్టి.
అవునండి. ఏ స్టవ్ అయినా కానీ.
ఇదివరకైతే కట్టెల పొయ్యిలు అవి అటువైపే పెట్టుకునేవారు, ఆగ్నేయంలోనే పెట్టుకునేవారు.
హ్మ్. ఆగ్నేయంలో.
సో ఆ రకంగా ఆ అగ్నిని ఒక ఒక పునీత తత్వంగా, అంటే పవిత్రం అవుతాం మనం.
హ్మ్.
ఏమన్నా మనలో దోషాలు ఉంటాయి, పాపాలు ఉంటాయి, ఎన్నో అబద్ధాలు చెప్పుంటాం, ఎన్నో పరిస్థితులకు లోబడిపోయి కొన్ని అన్యాయాలు చేసి ఉంటాం. ఎందుకంటే రకరకాలైనటువంటి జీవితాల నుంచి అందరూ, అంటే ఒక్కొక్క జీవితం ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకంగా నడుస్తూ ఉంటుంది ప్రతి మనిషి.
అవునండి.
ఆ దశలో అన్యాయం చేశాడో, అబద్ధమే చెప్పాడో, ఈ రకమైనటువంటి పాపాలన్నీ కూడా ఈ jwala thoranam నుంచి రెండు మూడు సార్లు అటు ఇటు అంటే ప్రవేశించి బయటికి రావటం రెండు మూడు సార్లు. సో ఆ విధంగా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయన్న గాఢ నమ్మకంతో అందరూ జ్వాలాతోరణ ప్రవేశం చేసి మూడు సార్లు తిరుగుతారు అనమాట. jwala thoranam కింద నుంచి వెళ్ళటం, బయటికి రావటం, మళ్ళీ jwala thoranam కింద నుంచి వెళ్ళటం, అలా మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్టుగా చేస్తే వాళ్ళు పాపాలన్నీ నశించి పవిత్రులు అయిపోతారనేటువంటి ఒక నమ్మకం ఉంది.
మన పురాణాల పట్టి
ఇది మన పురాణాల్లో చాలా స్పష్టంగా ఈ విషయం రాశారు. ఈ రోజుకి కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఆలయంలో మనం ఈ దృశ్యాన్ని చూస్తూనే ఉంటాం.
అవునండి.
ఎందుకంటే ఆలయ
ప్రతి శివాలయంలోనూ
ప్రతి శివాలయంలో, విష్ణు ఆలయంలో కూడా చేస్తారండి.
విష్ణు విష్ణు ఆలయంలో
కార్తీక మాసంలో విశేషత ఏంటంటే ఇది దామోదర ప్రీత్యర్థం శివ శివుడిని నేను ప్రార్థిస్తున్నాను అంటే దామోదర ప్రీ ఆ సంకల్పంలోనే దామోదర ప్రీత్యర్థం అని వస్తుంది.
jwala thoranam మన సంకల్పంలోనే చెప్పుకుంటాం.
అందుకని మాసాధిపతి, మాసానికి అధిపతి శివుడు, కానీ శివకేశవులు ఇద్దరు ఒకటే. మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదండి, ఆ వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం.
ముకుంద ప్రియం చూడండి.
ముకుందుడికి ప్రియుడు. అందుకని శివకేశవ అభిన్నం ఇక్కడే చెప్పుకుంటున్నాం మనం. అందుకని చివర్లో వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఈ శ్లోకాన్ని కార్తీక మాసంలో చదువుకోని వాళ్ళు ఎవరు ఉండరు సాధారణంగా.
అవునండి.
ఎందుకంటే దామోదర ప్రీత్యర్థం అనేమో సంకల్పం చెప్తాము, చేసేదంతానేమో కార్తీక మాసంలో శివారాధన. ఇటు శివారాధన ఎంత చేస్తారో విష్ణువు కూడా అంతే ఆరాధన చేస్తారు. వీళ్ళిద్దరినీ సమంగా పూజించే ఏకైక మాసం మన హిందూ పండగల్లో ఇదొక్కటే. ఈ రకంగా కార్తీక మాసంలో jwala thoranam చేసినప్పుడు శివపార్వతులు ఇద్దరినీ కూడా ఊరేగింపుగా తీసుకురావడం, తర్వాత భక్తులు వెళ్ళటం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది.
ఆనవాయితీగా ప్రతి శివాలయంలో, విష్ణువాలయంలో, ప్రతి
ఆ జ్వాల ఇది కేవలం శివ, మీరు శివాలయాల్లో నన్ను అడిగారు కదా శ్రీలక్ష్మి గారు, శివాలయాల్లో మాత్రమే కాకుండా ఆలయాల్లో చేస్తారు. ఇది ఏ ఆలయంలో చేస్తున్నానో తర్వాత విషయం.
ఆలయాల్లో చేస్తారు. ఆలయాల్లో అయితే చేస్తారు.
శివాలయాల్లో చాలా తప్పనిసరిగా చేస్తారు. మిగతా ఆలయాల్లో కూడా కార్తీక పౌర్ణమి అంటే మహాపర్వదినం కదండి.
అవునండి.
అవాళ రోజున దీపాలు వెలిగించడం, ఆ దీపాల తోరణం మధ్యలోంచి వెళ్ళటం చాలా విశేషమైన శక్తి గల సన్నివేశాలు ఇవన్నీ మన పండుగల్లో. అందుకని ఈ సన్నివేశాన్ని ఎవరు వదులుకోరు, ఈ అదృష్టాన్ని కూడా ఎవ్వరూ కూడా వదులుకోరు. ఒక్కసారి జ్వాలాతోరణ దర్శనము, ప్రవేశము, నిర్గమనం మూడుంటాయి. ఒకసారి ఆ జ్వాలాతోరణం అన్ని జ్వాలలతో వెలుగుతున్న ఆ జ్వాలాతోరణాన్ని గట్టిగా నమస్కరించుకొని దాని లోపలికి ప్రవేశించి బయటకు వచ్చి మూడు సార్లు ఇట్లా బయటికి వెళ్ళి లోపలికి వెళ్ళి చేస్తే అగ్ని ధనంతో సమానం అని మన శ్రీ సూక్తంలో ఒకటి ఉంది.
ముందు నమస్కరించుకోవాలి. అవునండి.
అగ్ని ధనంతో సమానం. ఎందుకంటేనండి అగ్నిలో ఉండేటువంటి పవిత్రత, ఆ కాల్చివేసే గుణం ఒకటి ఉంది కదా, అంటే అపవిత్రమైంది ఏమున్నా అగ్ని కాల్చేస్తుంది, అందుకని ధర్మంతో సంపాదించిన ధనము అగ్నితో సమానం.
ధ్వంసం. ధర్మంతో సంపాదించిన ధనం అగ్నితో సమానం.
సంపాదించిన ధనము అగ్నితో సమానం. అందుకని అధర్మంగా వచ్చినటువంటి ధనము మనుషుల్ని కాల్చేస్తుంది, ధర్మంతో వచ్చినటువంటి ధనము అది అగ్నితో సమానం. చూడండి ఎంత బాగుందో మన పురాణాల్లో చెప్పిన విషయాలు.
అవును, శ్రీ సూక్తంలో ఉంది కదా,
శ్రీ సూక్తంలో ఉంది కదా, ధనం అగ్ని ధనం వాయు అని వస్తుంది దాంట్లో.
అవునండి.
ఆ ధనము అగ్ని రూపంలో పవిత్రంగా మన్ని కాపాడుతూ ఉండి ఈ జ్వాలాతోరణ ప్రవేశంతో మనకి కోరినంత ధనము, సిరి సంపదలు, భోగభాగ్యాలు అన్నీ కూడా లభిస్తాయండి.
ఆహా, ఎంత అద్భుతం అండి.
ఓం నమః శివాయ.
ఓం ఓం నమ శివాయ.